తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
ప్రాసావీః.
लोक हांकते कांपै हरै सब पीरा जपत निरंतर।
జై శ్రీరామ్. నెల్లూరు పురములో వెలిసినటువంటి శబరి శ్రీరామ క్షేత్రంలో వెలసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి hanumanjayanti పూర్వకంగా 3 రోజుల నుంచి hanumanjayanti ఉత్సవాల్లో భాగంగా 3 రోజులు ఉదయం స్వామివారికి విశేష అభిషేకాలు, హోమాలు మొదలైన కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున hanumanjayantiకి పురస్కరించుకొని స్వామివారికి 108 లీటర్ల పాలు, 108 లీటర్ల పెరుగు మొదలైనటువంటి పంచామృత ద్రవ్యాలతో విశేషమైనటువంటి అభిషేకం జరిగింది. తదనంతరం స్వామివారికి మూలమంత్ర హనుమద్ గాయత్రి మూలమంత్ర హోమములు చేసి తదనంతరం భక్తులందరి స్వహస్తములతో 1,00,000 సంఖ్యాపూర్వక మల్లికా కుసుమాలు అనగా మల్లెపూలతో విశేషమైనటువంటి అర్చన జరుగుతుంది. తదనంతరం పూర్ణాహుతితో ఈరోజు ఉదయం కార్యక్రమాలు పూర్తయి సాయంత్రం స్వామివారి ప్రతిమను 10 సంవత్సరాలలోపు పిల్లలందరికీ కూడా దేవాలయంలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. 7:30 గంటలకు స్వామివారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా పురవీధుల్లో ఆంజనేయ వీరవిహారం చేయటం జరుగుతుంది. దేవాలయం నుంచి బయలుదేరి దేవాలయం చుట్టూ పరిసర ప్రాంతాల్లో స్వామివారి ఊరేగింపు జరిగి తిరిగి మరలా దేవాలయం చేరుకోవడంతో hanumanjayanti ఉత్సవాలు పూర్తవుతాయి ఈ రోజున. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది పిల్లలందరికీ కూడా సర్వగ్రహ బాధలు తొలగి సర్వైశ్వర్యాలతో ఉండేటట్టుగా స్వామి అనుగ్రహిస్తారు. కాబట్టి స్వామి యొక్క దర్శనం ఈరోజు అత్యంత ఫలప్రదమైనది. కావున ఈ రోజున hanumanjayanti పూర్వక స్వామివారి దర్శనం మహాపుణ్యఫలప్రదం. కావున అందరూ కూడా ఈ స్వామివారి కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా మనవి. జై శ్రీరామ్. నేను శబరి శ్రీరామక్షేత్రం ప్రధాన అర్చకులు, నా పేరు సత్యనరేష్ ఆచార్యులు.